హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి కలంకారీ కోటా శారీస్ అండి. ఇంకా కలంకారీ కోటాస్ గురించి చెప్పక్కర్లా కదా, మన ఛానల్లో వీటికున్న క్రేజ్ అసలు వేరే లెవెల్ అనమాట. సో మంచి మంచి న్యూ కలర్స్ అండ్ న్యూ డిజైన్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చానండి. సో ఇవాళ డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. విత్ రోలింగ్ అనమాట, natural dyes with zari border అండి. ఇవన్నీ ప్రైస్ రేంజ్ వచ్చేసి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో బెస్ట్ రీజనబుల్ ప్రైస్లో కలంకారీ కోటా శారీస్ వీడియో ఎండ్ వరకు చూడండి, మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఇంకా చాలా ఉండబోతుంది. అండ్ ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి బ్రైట్ రెడ్ షేడ్ అండి. నేను కట్టుకున్న శారీ డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట. ఈ డిజైన్ కూడా నేను స్టార్టింగ్లో కలంకారీ పెట్టిన స్టార్టింగ్లో పెట్టానండి, చాలామంది అడిగారు, మళ్ళీ ఇప్పటికి రీస్టాక్ అయింది. అండ్ ఈ వర్షాలకి వీటికి రోలింగ్ కొంచెం లేట్ అవుతుందండి, బట్ ఏదేమైనా కానీ రోలింగ్ లేకుండా నేనైతే శారీస్ సేల్ చేయను అనమాట. సో మన దగ్గర విత్ రోలింగ్తో ఉన్నాయి, with zari border and pure cotton Kota అనమాట, కలంకారీ కోటా శారీస్. ఇదిగోండి ట్రాన్స్పరెన్సీ చూడండి, ప్యూర్ కాటన్ కోటా అనమాట. సింగిల్ లేయర్ వేసుకున్నా మీకు నీట్గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు. స్టెప్స్ పెట్టుకున్నా చాలా నీట్గా ఉంటాయి అనమాట శారీస్. శారీ అంతా కూడా ఇలా చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ అండి. అండ్ హైట్ వచ్చేసి 45 ఇంచ్ ఉంటుంది అనమాట. ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి ఇలా పీకాక్ డిజైన్ వచ్చింది, red and kora colour combination. And కలంకారీస్లో ఇట్లా ప్రింట్ ఉంటుందండి, అంటే మనకి ఇవి న్యాచురల్ డైస్ కాబట్టి ఎక్కడో చోట కలర్ ఇట్లాగా అంటడం కానీ అలా ఉంటుంది అనమాట. సో అవైతే డ్యామేజ్ కింద రాదు. కలంకారీస్ మీరు ఎన్ని వేలు పెట్టి కొన్నా కూడా శారీ అనేది ఎక్కడో చోట ఇలా ఉంటుంది. సో చూసుకోండి, ఇలా ఉంటేనే ఇవి ప్యూర్ అన్ని తెలిసిద్ది అనమాట. కలంకారీ ప్యూర్ ఒరిజినల్ కలంకారీస్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది and one side small border ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇలా సేమ్ డిజైన్ అయినా కూడా కుట్టిస్తే ఇలానే ఇంకా లుక్ బాగుంటాయి అనమాట శారీస్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి black and green colour combination అండి. అండ్ ఈ డిజైన్ గురించి అయితే పర్టికులర్గా ఇంకా చెప్పక్కర్లేదు, ఎంత ఫాస్ట్ మూవింగో. అండ్ మంచి black and green colour combination అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు జరీ బార్డర్ వచ్చి పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా బేసిక్ కలంకారీ డిజైన్ అనమాట. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్ గురించి అయితే ఇంకా చెప్పక్కర్లా, మంచి ట్రెండింగ్ డిజైన్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. గ్రీన్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో పికాక్ డిజైన్ పళ్ళు అనమాట.
అండ్ ఇది బ్లౌజ్. కోరా కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ బ్లాక్ కలర్తో కలంకారీ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. అండ్ అసలు ఈ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా మోస్ట్ ట్రెండింగ్, బ్లౌజ్ కూడా బాగా వచ్చింది చూడండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి bottle green and mustard colour combination అండి. అసలు చూసారా, ఇది న్యూ డిజైన్ అనమాట. ఎంత బాగుందో. చెన్నూరు సిల్క్ కలంకారీ సిల్క్ శారీస్లో ఈ డిజైన్ వచ్చింది. కోటాలో ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఈ డిజైన్. నేను చేయించాను అనమాట. సేమ్ అదే డిజైన్ కోటాలో కావాలని చాలామంది అడిగారు. ఇదిగోండి శారీ అంతా కూడా మంచి combination bottle green and mustard కలర్తో వచ్చింది. వన్ సైడ్ చిన్న మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చింది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఫిష్ డిజైన్ వచ్చి ఇది కూడా కడితే చాలా బాగుంటుందండి ఈ డిజైన్. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అనమాట. ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. డ్రమ్స్ డిజైన్ వచ్చి మ్యూజిక్ థీమ్తో ఇక్కడ నుండి పళ్ళు అనమాట. మంచి గ్రీన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి మస్టర్డ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంది, అటు ఇటు గోల్డ్ కలర్ జరీ బార్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బేస్ అంతా కూడా బ్లూ కలర్ వచ్చి అండ్ పైన అంతా గ్రీన్ అండ్ మెరూన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. మెజంతా షేడ్ అండి, గ్రీన్ అండ్ మెజంతా షేడ్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఈ బ్లూస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో ఏ కలర్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారో ఆ కలర్స్ నేను చేయించాను అనమాట. సో వీడియో ఎండ్ వరకు చూసి ఏ నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. మెజంతా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. మంచి bright combination blue and magenta shade వచ్చిందనమాట. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి మెజంతా కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట. శారీలో వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటే బ్లౌజ్లో కూడా కంపల్సరీ ఆ బార్డర్ కంటిన్యూ అయ్యిద్దండి. అండ్ కంపల్సరీ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట బ్లౌజ్లో కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అండ్ కలర్ అండి. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కోరా బేస్ వచ్చి రెడ్ కలర్తో ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఈ ఎలిఫెంట్ డిజైన్ కూడా మంచి బ్లూ అండ్ మస్టర్డ్ యాడ్ అయ్యి డిజైన్లో కూడా ఎంత గ్రాండ్ లుక్ ఉందో. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ ఉండి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా మంది అడిగారు. అండ్ ఇది పళ్ళు. ఎల్లో కలర్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. మంచి మస్టర్డ్ షేడ్ అండి.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్లో ఏంటంటే కోరా బేస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్. శారీలో ఎలిఫెంట్ డిజైన్ ఏమో కొంచెం 2-3 కలర్స్ ఉంటుంది. బట్ బ్లౌజ్లో ఏంటంటే సింగిల్ కలర్తో ఇలా ఎలిఫెంట్ డిజైన్ అండి. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి బ్రైట్ బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్. ఇంకా కలంకారీస్లో బ్లాక్ గురించి చెప్పక్కర్లేదు. అండ్ ఈ శారీ కూడా ఆల్ ఓవర్ వచ్చి ఎంత బాగుందో. శారీ అంతా బేస్ అంతా కూడా బ్లాక్ కలర్ వచ్చి కోరా కలర్తో చిన్న పీకాక్ డిజైన్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో అవుట్లైన్ లాగా డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్ అంతా కూడా. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. ఇదైతే వేరే శారీస్కి కూడా పేర్ చేసుకోవచ్చు. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దండి ఈ శారీ. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి green and orange colour combination అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చిన్న డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. మంచి చిన్న ఫ్లోరల్ డిజైన్ శారీ అంతా కూడా. బేస్ అంతా కూడా గ్రీన్ అండ్ శారీ అంతా కూడా బ్లూ అండ్ ఆరెంజ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి వన్ సైడ్ చిన్న ఆరెంజ్ కలర్ బార్డర్ ఉండి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అనమాట. ఆరెంజ్ బేస్ వచ్చి బ్లూ అండ్ రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. శారీస్కి అన్నిటికి కూడా పెద్ద పళ్ళుస్ వచ్చి చాలా బాగుంటాయండి. ప్యూర్ కలంకారీ కోటా శారీస్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి ఆరెంజ్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్లో కూడా వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. సో ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది కూడా న్యూ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో డిజైన్ అండ్ కలర్ కూడా. కలర్ కూడా చాలా డిఫరెంట్ షేడ్ అనమాట. అటు మెరూన్ కాదు, బ్రౌన్ కాదు, మంచి ఒక్కపొడి రంగు అంటారు చూడండి, ఆ షేడ్ వచ్చింది బేస్ అంతా కూడా. శారీ అంతా కూడా మంచి బ్రిక్ అండ్ బ్లూ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఈ శారీ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. న్యూ డిజైన్ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి బ్లూ అండ్ రస్ట్ కలర్ కాంబినేషన్తో, బ్రిక్ కలర్ కాంబినేషన్తో ఇది పళ్ళు అనమాట. మంచి బ్రైట్ కలర్ అండి.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్రిక్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉండి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. మంచి కాంబినేషన్ అండ్ న్యూ డిజైన్ కూడా చూడండి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి నేను కట్టుకున్న శారీ డిజైన్లో మంచి ఎల్లో షేడ్ అండి. మస్టర్డ్ కాంబినేషన్తో ఎంత బాగుందో. బేస్ అంతా కూడా మస్టర్డ్ వచ్చి అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చి green and sorry red and blue colour కాంబినేషన్తో ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ అండ్ డిజైన్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంటుందండి అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఈ పర్టికులర్ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. సో మీకు నచ్చిన కలర్ చూసుకోండి. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. ఎల్లో కలర్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ అనమాట బ్లౌజ్ అంతా కూడా. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ కాటన్ కోటా ఫ్యాబ్రిక్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, free shipping. So next sari ఇది వచ్చేసి మంచి red and black colour combination అండి. శారీ బేస్ అంతా కూడా బ్రైట్ రెడ్ షేడ్ వచ్చి అండ్ శారీలో డిజైన్ అంతా కూడా బ్లాక్ అవుట్లైన్తో వచ్చింది. ఇది కూడా new design and bright shade అనమాట. రెడ్స్ కూడా చాలా బాగుంటాయి కలంకారీస్లో. శారీలో కూడా చిన్న బార్డర్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. బ్లాక్ కలర్ బేస్ వచ్చి రెడ్ కలర్తో పీకాక్ డిజైన్ వచ్చింది. మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్, కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట బ్లౌజ్ అంతా కూడా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి orange and green colour combination అండి. నేను ఇంతకు ముందు చూపించిన శారీ డిజైన్లో సేమ్ డిజైన్లో orange and green colour combination అనమాట. ఆరెంజ్ కూడా మంచి టమాటో ఆరెంజ్ షేడ్ వచ్చిందనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి రెడ్ కలర్తో ఆల్ ఓవర్ పీకాక్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా బేస్ వచ్చి గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ డిజైన్ అండి. మంచి tomato red and green combination. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి డార్క్ బ్లూ షేడ్ అండి. ఈ షేడ్ కూడా పర్టికులర్గా చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత బాగుందో. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది. న్యూ డిజైన్ అనమాట. మంచి ఫిష్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. మోస్ట్లీ అన్ని పీకాక్ డిజైన్స్ వస్తాయి కదా, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. ఇక్కడ నుండి పళ్ళు అండి. పళ్ళులో కూడా మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. కోరా బేస్ వచ్చి చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్లో అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ, ఈ డిజైన్ చూడండి. సేమ్ ఇందాక చూపించిన శారీ డిజైన్లోనే చాక్లెట్ బ్రౌన్ అనమాట. ఈ పర్టికులర్ డిజైన్ నాకు పర్సనల్గా బాగా నచ్చి చేయించానండి. 2-3 కలర్స్లో చేయించాను. అది కూడా ఈ డిజైన్ కడితే చాలా బాగుంటుంది. అండ్ ఇప్పటి వరకు ఎక్కడా లేదండి కోటాస్లో ఈ డిజైన్. సో చూసుకోండి, ఇది వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ అనమాట. చాక్లెట్ బ్రౌన్ బేస్ వచ్చి బ్లూ అండ్ టమాటో రెడ్ షేడ్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. And one side small border ఉంది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. సో ఈ పర్టికులర్ డిజైన్లో ఏ కలర్ అయినా బాగుందండి. సో ఏదన్నా అయిపోయినా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి ఇది నచ్చితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి టమాటో రెడ్ బేస్ వచ్చి బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. అన్ని శారీస్ కూడా ఇవాళ చూపించినవి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్ని బ్రైట్ షేడ్స్ అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి టమాటో రెడ్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బార్డర్ ఉంది, అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And next sari, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్లో ఇంకో డిజైన్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉండి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూడండి, ఈ పర్టికులర్ డిజైన్ కూడా న్యూ డిజైన్ అనమాట. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పీకాక్ డిజైన్ కాకుండా ఫ్లవర్ డిజైన్ అండి. బ్లాక్ అండ్ కోరా కాంబినేషన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చి అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్. అండ్ ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ అయితే నాకు తెలిసి కలంకారీ కోటాస్లో మనం ఒక్కలమే చేపిస్తున్నాము. సో మన దగ్గర చాలా ఫాస్ట్ మూవింగ్ అండి, ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, విత్ రోలింగ్తో ఉంటాయి అన్నమాట. సో మీ సపోర్ట్ వల్లే నేను కూడా ఇన్ని చేయించగలుగుతున్నాను. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్, 1050 రూపాయలు, free shipping. And next sari, ఇందాక చూపించిన డిజైన్లో నేను చెప్పా కదా ఇది న్యూ డిజైన్ అని, అదే డిజైన్లో కోరా బేస్ వచ్చి టమాటో రెడ్ అండ్ గ్రీన్ కలర్తో ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ వచ్చి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది, orange and green colour combination. ఇదిగో ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు, గ్రీన్ బేస్ వచ్చి రెడ్ కలర్తో పీకాక్ డిజైన్. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి గ్రీన్ అండ్ ఆరెంజ్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బ్లౌజ్లో కూడా వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, free shipping. And last sari ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ అండి. ఈ ఎల్లో కూడా చాలా బ్రైట్గా బాగుంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది. మంచి బ్రైట్ షేడ్ అండి. ఎల్లోస్ కూడా చాలామంది లైక్ చేస్తారు. అండ్ ఇది పళ్ళు. బ్లాక్ కలర్ బేస్ వచ్చి ఎల్లో కలర్తో పికాక్ డిజైన్ అనమాట. మంచి mango yellow and black colour combination ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్. కోరా బేస్ వచ్చి బ్లాక్ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు గోల్డ్ కలర్ జెరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి, 1050 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్. మంచి కలంకారీ కోటా శారీస్ అన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ కలర్స్లో ఎంత బాగున్నాయో. అండ్ ఇవన్నీ కూడా రోలింగ్తో అండి. అసలు జనరల్గా రోలింగ్కే బయట 100 ఛార్జ్ చేస్తారు. సో నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, విత్ రోలింగ్తో ఇస్తున్నాను. అండ్ చాలా మల్టిపుల్స్ అనమాట. ఎప్పుడు తెచ్చినా స్టాక్ విత్ ఇన్ వన్ డేలో అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అంత మన ఛానల్లో అంత క్రేజ్ అనమాట, వీటికి అంత డిమాండ్. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇవాళ కలెక్షన్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. సో చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.